అమ్మా, ఏం చేస్తున్నావు?
ఆ, టమాటా పచ్చడి చేస్తున్నానమ్మా. ఇదిగో ఇందా ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను. టమాటాలు మన చెట్టి కదా, ఇవన్నీ పచ్చి అన్ని మా చెట్టి అండి, పైన కాసినవి.
ఉమ్,
పండిన ఇంట్లో ఉంటే అవి ఇవి కలిపి పచ్చడి చేసేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగుతుంది కదా, అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి ఇలా ఇరుసుకొని తగినంత కారం వేసుకున్న టమాటాలు కూడా, పసుపు, ఇంగువ, చక్కగా ఉప్పు కూడా తగినంత ఉప్పు, ఇవన్నీ వేసుకుని చక్కగా మగ్గబెట్టుకోవాలి. బాగా మగ్గాలి. మనకి ఇవన్నీ కూడా మగ్గిపోయినాయమ్మా. ఇప్పుడు బంద్ చేసేస్తున్నాను, చల్లారనిద్దాం.
ఓకే.
మనకి చల్లారిపోయిందమ్మా, మిక్సీ పట్టేసుకుందాము.
ఉమ్,
ఆయిల్ వేసుకున్నామా, ఓన్లీ కలిమాకు ఎండుమిర్చి వేసాను అంతే.
ఉమ్,
ఉన్నాయన్నీ ఇందులో వేసాను కదా, అవి వేగినాయి. ఇప్పుడు తాలింపు వేసేస్తున్నాం.
ఓ-
ఇదిగోమ్మా మనకి టమాటా పచ్చడి రెడీ.
ఓకే.